సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సినీ నటుడు నారా రోహిత్ కి ఘన స్వాగతం పలికిన ఎన్టీఆర్ అభిమానులు. చిట్వేలి మూల రోడ్డు నుంచి నక్కలపల్లె వరకు రూప్ టాప్ వాహనంలో ర్యాలీగా బయలుదేరిన నారా రోహిత్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నందమూరి తారక రామారావు గారికి, జోహార్ నందమూరి తారక రామారావు గారికి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణకి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు అందరికీ కృతజ్ఞతలు. మీకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. చాలా రోజులైంది, చాలా రోజుల తర్వాత నా సినిమా కూడా రిలీజ్ అయింది. సో మిమ్మల్ని అందరికీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా ఎన్టీ రామారావు గారు ఎంత స్ఫూర్తిదాయకమో మీ అందరికీ తెలుసు. సినిమా ఇండస్ట్రీలో ఒక చరిత్ర సృష్టించారు, అలాగే రాజకీయాల్లో కూడా ఒక చరిత్ర సృష్టించారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి విగ్రహ ఆవిష్కరణ నన్ను ఆహ్వానించినందుకు మీకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. ఈ సంవత్సరం క్రితం మీరందరూ తెలుగుదేశం పార్టీ కోసం ఎంత కష్టపడ్డారో ఎలక్షన్ లో అలాగే చాలా మందికి తీసుకెళ్లి మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలిపించారు. దానికి అందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారం.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడాది కాలంలోనే ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేక వెన్నుపోటు పొడిచిందని వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మండిపడ్డారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని తన నివాసంలో వైసీపీ నేతలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పదకొండు గంటలు ఉన్నాయా? రేపు నాలుగో తేదీ వన్ ఇయర్ అంటే అధికారంలో అనౌన్స్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో ప్రజల్ని మోసం చేసి అలవాటు ప్రకారం కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆయనకు అలవాటైనటువంటి వెన్నుపోటు ఏ రకంగా వాళ్ళ మామగారిని, పిల్లనిచ్చిన మామగారిని పొడిచి అధికారంలోకి వచ్చారు, అదే రకంగా ఈ ఆదరించి పేద ప్రజలకు మోసపు మాటలు చెప్పి అన్నీ చేస్తాము అని చెప్పి సూపర్ సిక్స్ అని చెప్పి ఒకటి కూడా సంపూర్ణంగా చేయకుండా సంవత్సరం కాలం పాటు ముఖ్యంగా పేదలకు ఆదరణ పొందినటువంటి అమ్మఒడి, అదే రకంగా రైతు భరోసా కానీ ఇట్లాంటి పథకాలు కూడా ఏమి చేయకుండా ఒక సంవత్సరం పాటు విద్యార్థులకి తల్లిదండ్రులకి ఆవేదన మిగిల్చినటువంటి సందర్భంగా రేపు నాలుగో తేదీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు వెన్నుపోటు దినోత్సవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. ఆ రోజు క్లాక్ టవర్ దగ్గర నుంచి ర్యాలీగా ఆర్డీఓ గారికి ఆఫీస్కి వెళ్ళి ఈ వన్ ఇయర్లో ఏవైతే ప్రామిస్ చేసి వైఫల్యం చెందారో ఆ విషయాలన్నీ కూడా మరి అక్కడ ఆర్డీఓ గారికి తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఎలక్షన్స్లో ఏ రకంగా గూడూరు తీసుకెళ్లి నెల్లూరులో కలుపుతామన్న విషయం కానీ, టౌన్ సంబంధించి టూ టౌన్ వన్ టౌన్ కలిపే రైల్వే ట్రాక్ విషయం కానీ, మంచినీళ్ళు సంపూర్ణంగా ఇస్తామన్న మాటలు మరి ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్లో ఏవైతే అనౌన్స్ చేశారో అవన్నీ ఎన్ని జరిగాయని వారిని కూడా నిలదీస్తూ మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ కమిటీలో ఉన్న మెంబర్లు, జిల్లా కమిటీలో ఉన్న మెంబర్లు, మండల అధ్యక్షులు, మాకు కొత్తగా నియోజకవర్గ స్థాయిలో ఇరవై ఏడు అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని ఈరోజు పిలిచి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు అందరూ కూడా వివరించడం జరిగింది. అందరి సమిష్టిగా రేపు నాలుగవ తేదీ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసేందుకు కార్యాచరణ రూపొందించుకుంటూ ముందుకెళ్తున్నాం. నాలుగవ తేదీన విజయపదంలో మరి ప్రభుత్వానికి ఒత్తిడి వాళ్ళ కళ్ళు తెరిచే విధంగా మరి ర్యాలీ ఉండబోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ పోస్టర్ మా కుటుంబ సభ్యులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి శ్రేణులందరూ వచ్చారు. వారి సమక్షంలో ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.